ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేపై దాడి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారు కానీ సపోర్ట్ అయితే చేయడం లేదు. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేస్తూ షేర్ చేస్తూ. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రాళ్లతో ఇరు పార్టీల కార్యకర్తలు దాడి చేసుకున్నారు. కోడిగుడ్డు విసురుకున్నారు. ఘర్షణలో కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. లాఠీచార్జ్ చేసి వాళ్ళను చెదరగొట్టి చెదరగొట్టారు పోలీసులు. మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలు నిరసన చేపట్టారు. అదే సమయంలో అటువైపు వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు దీంతో ఇరు పార్టీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగి జరిగింది. తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ నాయకుల దాడి చేసిన నేపథ్యంలో అక్కడికి వెళ్తున్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని తిమ్మాపురం వద్ద పోలీసులు అడ్డుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి thanks for watching friends.